Good afternoon పిల్లలు. నిన్న మనం గుణింత గుర్తులు నేర్చుకున్నాం. అయితే ఈరోజు మీకు ఒక చిన్న యాక్టివిటీ ఇవ్వబోతున్నాను. Are you ready? అదేంటంటే కొమ్ము పదాలను మీరు ఇక్కడ ఈ యొక్క పిక్చర్లో ఎక్కడ ఉన్నాయో గుర్తించాలి. గుర్తించి సున్నా చుట్టాలన్నమాట. సరేనా తేజదా? ఏంటా పదం చదువు?
కరువు.
కరువు. Very good. 1 2 3. Very good. Next దాయిమి. త్వరగా ఫాస్ట్గా వచ్చేయాలి.
చెరకు.
కరెక్టేనా? Very good. అయితే వెరీ గుడ్. నెక్స్ట్ దా గురుచరణ్.
జంతువులు.
జంతువు. కరెక్టేనా? అయితే 1 2 నెక్స్ట్ దా నువ్వేరా. ఏంటది?
గారెలు.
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 Very good. ఓకేనా? రెహమాన్ వచ్చేయాలి త్వరగా, ఫాస్ట్గా రావాలి. చూసుకో ఏ పదాలు ఉన్నాయి కొమ్ము పదాలు. నీ ఇష్టం, నువ్వు ఏది చెప్తే అది. చదువు.
త ము క కు.
కు.
తముకు.
తముకు. Very good, very good. మీకు అందరికి నచ్చిందా? మీకు కూడా ఓకేనా? అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.